అండి అందరికీ, నేను మీ barrelakka. Ashok సార్కి సంఘీభావం తెలుపుదామని చెప్పేసి అశోక్ సార్ వాళ్ళ ఇంటికైతే వచ్చిన, కానీ అసలు లోపలికైతే పంపట్లేదు. చాలాసేపటి నుంచి ట్రై చేసిన, అయినా కానీ ఇక్కడ పంపట్లేదు. సో భారీ బందోబస్తు అయితే ఉంది అశోక్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర. సో నేను వచ్చి చాలాసేపు అవుతుంది, ఇక్కడ చూడండి కనిపిస్తున్నారు కదా. సో అశోక్ సార్ వాళ్ళ బిల్డింగ్ ముందే ఉన్నా, అయినా కానీ పంపట్లేదు. ఎంత ఘోరంగా ఉందంటే ఇప్పుడు బారికేడ్లను కూడా ఇగో వెహికల్ అయితే దింపుతున్నారు. సో నాలుగు మూలల మొత్తం బారికేడ్లు పెట్టేసి సిఆర్పిఎఫ్ అలాగే స్టేట్ కానిస్టేబుల్స్, ఎస్ఐ సారు, అలాగే డిఎస్పి సారు అందరు చాలామంది ఉన్నారు. భారీ బందోబస్తునైతే ఏర్పాటు చేసిర్రు ఇక్కడ. ఇంకా రేపు రేపు ఎలా ఉంటుందో పరిస్థితి అర్థం అవ్వట్లేదు. ఒక నేను వచ్చి ఒక దగ్గర దగ్గర గంట అవుతుంది, ఎంత అడిగినా కానీ లోపలికి పంపట్లేదు పంపట్లేదు పర్మిషన్ లేదు అది ఇది అని అయితే చెప్తున్నారు. ఎట్లుందంటే ఇప్పుడున్న పరిస్థితి ఏరికోరి ఎన్నుకున్నాం కాబట్టి అనుభవించి సావర్రా బాబు అన్నట్టు ఉన్నది. సో ప్రతి ఒక్కరూ అశోక్ సార్కి మద్దతు ఇవ్వాలి. సో ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలి. అశోక్ సార్ చేస్తున్నటువంటి దీక్షకి ప్రతి ఒక్కరు మద్దతు ఇవ్వాలి. సో అందరూ రండి. నేను అయితే అశోక్ సార్ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నా. సో చూడండి బిల్డింగు. సో చాలామంది ఉన్నారు, లోపలికైతే పంపట్లేదు. అశోక్ సార్ వాళ్ళ ఇంటి చుట్టూ మొత్తం బారికేడ్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అసలు అస్సలు లోపలికి పోనీయట్లేదు. ఎంత తోసుకొని పోదామన్నా కానీ బయటికి గుంజేస్తున్నారు అనమాట. సో ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలి. నిరుద్యోగులు అందరూ కూడా అశోక్ సార్ వాళ్ళ ఇంటికి రావాలి. మనం అశోక్ సార్కి కూడా మద్దతు ఇవ్వాలి. గ్రూప్ టూ పోస్టులు ఖచ్చితంగా పెంచాలి, గ్రూప్ త్రీ కూడా పెంచాలి. అలాగే group one one is to hundred ఇవ్వాలి. సో ఇదంతా అయ్యే వరకు మనమే గట్టితం గట్టిగా పోరాటం అయితే చేయాలి. సో ప్రతి ఒక్కరు ఇక్కడికైతే రావాలి. సో thank you. ప్రతి ఒక్కరు అశోక్ సార్కి అయితే మద్దతు ఇవ్వండి. Thank you so much.